హాయ్ అండి, ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఉగాది పచ్చడి కావలసిన వేప పువ్వుల్ని శుభ్రం చేసుకోవాలి. షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముందుగా ఒక పప్పు జల్లెడ తీసుకొని వీడియోలో చూపించే రకంగా నలిపితే పువ్వులు అనేది విడిపోతాయి. ఇదిగోండి, పువ్వులు అనేది విడిపోయాయి. ఇప్పుడు పిండి జల్లించుకున్న మరో జల్లెడ తీసుకొని ఒకసారి జల్లించుకోవాలి. రెండు మూడు సార్లు ఇలా జల్లించుకోవాలండి. ఇప్పుడు జల్లించుకున్న పువ్వుల్ని ఒక పళ్ళెంలో తీసుకొని రెండు మూడు సారి చెరుపుకోవాలి. అలా చెరపడం వల్ల రేకలు అనేది సెపరేట్ అవుతాయి. ఈ సెపరేట్ అయిన రేకల్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా పచ్చడి చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక లెమన్ సైజు చింతపండుని కొద్దిగా నీళ్ళు వేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని తురిమిన ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అరటిపండు కూడా యాడ్ చేసుకుందాము. అరటిపండుని ఇలా చేతులతోటి బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయలని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వేపిడి శనగపప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో మాత్రమే పువ్వుల్ని, వేప పువ్వుల్ని వేసుకోవాలి. ముందుగా గనక వేప పువ్వుల్ని వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. వేప పువ్వు వేసిన తర్వాత చేతులు పెట్టి కలుపుకోకండి, స్పూన్ కానీ గరిటె కానీ పెట్టుకొని అలా నిదానంగా కలుపుకోండి. మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను ఎలా చేస్తానో అనేది మీకు చూపించానండి. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you for watching.